హాయ్ అండి, welcome to Dhone Umar mobiles. ఈరోజు అనుకోకుండా చిలికలు లేటెస్ట్ వచ్చినాయమ్మా, ముట్టుకుంటే కూడా రప్ప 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 అనే విధంగా ఉన్నాయి. అంత బ్రాండ్ న్యూ కండిషన్ ఉన్నాయి. ఏ మొబైల్స్ వచ్చాయి, ఏమి దాని యొక్క జీబీ ఏమి, ఎన్ని డేస్ మొబైల్, ఇంకా వారంటీ ఉందా లేదా, చాలా ఎక్సలెంట్ మోడల్స్ అయితే వచ్చేసాయి. ఈ మొబైల్స్ ఎవరు కూడా మిస్ చేసుకోరు, ఎందుకంటే ఎంత దూరమైనా కూడా నమ్మకంగా బుక్ చేసుకోండి. ఒక్క రూపాయి కూడా మీరు ఎక్కడికి పోదు, మీ మొబైల్ చేతికి వచ్చేంత వరకు కూడా బాధ్యత అయితే పూర్తి బాధ్యత వహిస్తాం. మీరు ఫోన్ లిఫ్ట్ చేయరు, అలాంటప్పుడు ఎలా బుక్ చేసుకోవాలని చెప్పి చిన్న డౌట్ రావచ్చు. ఇప్పుడు నేను ఒక మోడల్ చెప్తాను, వన్ ప్లస్ ట్వెల్వ్. జస్ట్ మీకు నచ్చితేనే టెక్స్ట్ మెసేజ్ లో వన్ ప్లస్ ట్వెల్వ్ డీటెయిల్స్, లేదంటే కాల్ మీ, నేనే కాల్ బ్యాక్ చేస్తాను. ఒక్కసారి చూడండి, నమ్మకం ఉంటే మాత్రం బుక్ చేసుకోండి. ఏ మొబైల్స్ ఉన్నాయి ఏమైంది ఒక్కసారి చూద్దాం. ఈ రోజు వచ్చేసి మన దగ్గర సీల్ కట్ మొబైల్స్ ఒక టూ అయితే వచ్చేసాయి. జస్ట్ టుడే బిల్ మాత్రమే ఇవి. బిల్లింగ్ జస్ట్ మనకి వన్ అవర్ గంటల్లో అయింది అంతే, కేవలం రోజుల్లో కాదు గంటలు మాత్రమే. హానర్ టూ హండ్రెడ్ ఈ మొబైల్ వచ్చేసి eight G B RAM two fifty six G B కొత్త మొబైల్ ఇరవై ఎనిమిది వేల రూపాయలు ఉంది. జస్ట్ మనకి కస్టమర్ బాక్స్ ఓపెన్ చేసి ఇచ్చేసాడు, కేవలం ఇరవై రెండు వేల రూపాయలకైతే ఇవ్వడం జరిగింది. ఎనిమిది వేల రూపాయల డిస్కౌంట్ లో ఎవరికైనా కావాలనుకుంటే eight G B RAM two fifty six G B, ఇంకా మొబైల్ కూడా ఆన్ కూడా చేయలేదు, జస్ట్ సీల్ కట్ మాత్రమే. ఫుల్ కిట్ అవైలబుల్ ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మిస్ చేసుకోవద్దని. కేవలం ఇరవై రెండు వేల రూపాయలు మాత్రమే హానర్ టూ హండ్రెడ్. అలాగే Vivo V forty E eight G B RAM two fifty six G B, bill date చెప్తే మీరు ఆశ్చర్యపోతారు, డేట్ కాదు టైము. ఇప్పుడు యాక్చువల్ గా ఎనిమిదిన్నర అవుతుంది టైము, ఏడు నలభై ఐదుకు తీసుకున్నాడు, వన్ అవర్ అవుతుంది అంతే. వన్ అవర్ మొబైల్ మనకు వచ్చేసి eight G B RAM two fifty six G B కొత్త మొబైల్ ఇరవై ఎనిమిది వేల రూపాయలు ఉంది. కానీ మన దగ్గర ఐదు వేల రూపాయల డిస్కౌంట్ లో ఇరవై మూడు వేల రూపాయలకైతే అవైలబుల్ ఉంది. ఎటువంటి ఫైనాన్స్ లో కానీ, లేదంటే ఏమైనా లాక్ పడుతుందేమో, లేదంటే ఈఎంఐస్ కట్టకపోతే మా మీదకి ఏమైనా వస్తారా అని చెప్పి అట్లాంటి ఎటువంటి అపోహ పెట్టుకోవద్దండి. మా షాప్ బిల్లు కూడా మీరు ఎంత తీసుకున్నారనేది కూడా రాసి ఇవ్వడం జరుగుతుంది. అలాంటి ఏదైనా చిన్న చితికి ప్రాబ్లం ఉన్నా కూడా మొత్తం బాధ్యత మొత్తం మేము వహిస్తాం. ఎటువంటి ఇదైతే లేదు, ఫైనాన్స్ లో అయితే క్లియర్ గా ఉంది. ఒకవేళ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జస్ట్ సీల్ కట్ మొబైలే వివో వి ఫార్టీ ఈ ఇరవై మూడు వేల రూపాయలకైతే అవైలబుల్ ఉంది. అది కూడా కలర్ చాలా ఎక్సలెంట్ ఉంది మామ, మిస్ చేసుకోవద్దండి. రన్నింగ్ మోడల్ అయితే చాలా excellent models. One plus twelve మనకు వచ్చేసి sixteen G B RAM five twelve G B, just మనకు ఫైవ్ మంత్స్ కంప్లీట్ అయిపోయింది. ఇంకా సెవెన్ మంత్స్ వారంటీ అవైలబుల్ ఉంది. ఎక్కడ కూడా చూడండి, మింట్ అంటే మింట్ కండిషన్ ఉంది, చిన్న అంటే చిన్న డెంట్ కూడా లేకోకుండా చాలా బ్రాండ్ న్యూ కండిషన్ ఉంది. ఫుల్ కిట్ అవైలబుల్ మనకి అన్ని విధాలుగా. దీని యొక్క ప్రైస్ వచ్చేసి కేవలం నలభై మూడు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే. ఎందుకంటే వన్ ప్లస్ థర్టీన్ వచ్చింది, డిమాండ్ తగ్గుతుందని చెప్పి చాలా మంది అనుకుంటారు. కానీ వన్ ప్లస్ థర్టీన్ చూస్తే చూసిన వాళ్ళకి అర్థమవుతుంది, చూస్తే కాదు, చూసిన వాళ్ళకి ట్వెల్వ్ కి మించిన మొబైలే లేదు. థర్టీన్ మాకి అస్సలే వద్దు అంటారు, ఎందుకంటే అంత లైట్ వెయిట్, అంత సాటిస్ఫై కూడా కాలేదు. ట్వెల్వ్ చేతుల గ్రిప్ ఉంటేనే తెలిసిపోతుంది ఇది ఒక రేంజ్ మొబైల్ అని చెప్పి. ఒకసారి మీరు థర్టీన్ కూడా వాడి చూడండి, నేను అబద్ధం చెప్పట్లేదు. నచ్చితే అదే తీసుకోండి, లేదంటే ఇది చాయిస్ అయితే ఎవరిదైనా ఒకటే అని చెప్పి చెప్పేస్తాను. ఫీచర్స్ కూడా ఏం పెద్ద లేవు. ఒకటికి రెండు సార్లు చూసి మీరు నచ్చిన మొబైల్ తీసేసుకోండి. నలభై మూడు వేల ఐదు వందల రూపాయలకి అయితే మన దగ్గర అవైలబుల్ ఉంది. జస్ట్ ఫైవ్ మంత్స్ మొబైల్, ఇంకా సెవెన్ మంత్స్ వారంటీ అవైలబుల్ ఉన్న మొబైల్ అయితే అవైలబుల్ ఉంది మన దగ్గర ఉంది. Vivo V forty three mobiles వచ్చేసాయి మమ్మ. Eight G B RAM one twenty eight ఉంది, eight G B RAM two fifty six ఉంది, eight G B RAM two fifty six ఉంది. Eight G B RAM two fifty six వచ్చేసి మనకి కేవలం ఎయిటీన్ డేస్ మొబైల్ ఉంది, పద్దెనిమిది రోజుల మొబైల్ అయితే అవైలబుల్ ఉంది. కొత్తది వచ్చేసి మనకి ముప్పై ఆరు వేల రూపాయలు ఉంది, కానీ దీని యొక్క ప్రైస్ వచ్చేసి కేవలం ఇరవై ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు మాత్రమే, ఎయిటీన్ డేస్ మొబైల్ కాబట్టి. Vivo V forty eight G B RAM two fifty six G B mobile వచ్చేసి మనకి three months running model, three months అవుతుంది. ఈ మొబైల్ యొక్క కాస్ట్ వచ్చేసి కేవలం ఇరవై ఏడు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే. కేవలం వెయ్యి రూపాయలు దీనికి దీనికి డిఫరెంట్ ఉంది. రెండు మొబైల్స్ కూడా చిన్న స్క్రాచ్ లేకోకుండా, ఎటువంటి ఫైనాన్స్ లేకోకుండా జెన్యున్ ఉన్న మొబైల్స్ మాత్రమే మనమైతే అందించడం జరుగుతుంది. ఎవరికైనా కావాలనుకుంటే మిస్ చేసుకోవద్దండి. మన కాంటాక్ట్ నెంబర్ అయితే ఉండదు, ఉన్న వాళ్ళైతే కంపల్సరీ టెక్స్ట్ మెసేజ్ అయితే పెట్టండి. ఎంత దూరం ఉన్నా కూడా మీకు కాల్ బ్యాక్ చేస్తాను. ఒకవేళ నమ్మకం ఉండి మీరు జెన్యున్ గా ఫోన్ పే చేస్తే మీకు హండ్రెడ్ పర్సెంట్ మొబైల్ మీ చేతికి చేరేంత వరకు కూడా బాధ్యత అయితే వహిస్తాను. లేదు ఎటువంటి ఇష్యూ అయితే మనం ఇంతవరకు చేయలేదు. మొబైల్ వచ్చిన తర్వాత కూడా మాకు నచ్చలేదు, మనీ కావాలి అంటే కూడా రిటర్న్ పెట్టేసండి. హండ్రెడ్ పర్సెంట్ షూర్ గా మీకు అయితే ఒక్క రూపాయి కూడా పట్టుకోకుండా ఇచ్చేస్తాను. లేదు ప్రాబ్లం ఉందంటే మీకు ఏ టు జెడ్ మొత్తం క్లియర్ మాదే బాధ్యత వహిస్తాం. Vivo V forty eight G B RAM one twenty eight G B మనకి జస్ట్ త్రీ మంత్స్ కంప్లీట్ అయిపోయింది. మొబైల్ వచ్చేసి కేవలం ఇరవై ఐదు వేల రూపాయలకైతే అవైలబుల్ ఉంది. చాలా బ్రాండ్ న్యూ కండిషన్ ఉంది, బ్లూ కలర్. ఈ three mobiles Vivo V forty market లో నడుస్తున్న మొబైల్ ఏదైనా ఉందంటే వివో వి ఫార్టీ మాత్రమే. చాలా ఎక్సలెంట్ సేల్ అవుతున్నాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మిస్ చేసుకోవద్దండి, చాలా ఎక్సలెంట్ ఉన్నాయి. Oppo F twenty seven pro plus eight G B RAM two fifty six ఉంది, eight G B RAM one twenty eight ఉంది. కాస్త ప్రైజెస్ కూడా చాలా అంటే చాలా డ్రాప్ అయిపోయి eight G B RAM one twenty eight వచ్చేసి కేవలం పదిహేడు వేల ఐదు వందల రూపాయలకి అయితే ఇవ్వడం జరుగుతుంది. Eight G B RAM two fifty six వచ్చేసి కేవలం పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలకి అయితే అవైలబుల్ ఉన్నాయి. టూ మొబైల్స్ కూడా రఫ్ అండ్ టఫ్, కింద కింద పడిన వాటర్ ప్రూఫ్ అన్ని విధాలుగా దీని విధాలుగా చూస్తున్నారు. చాలా మంది అయితే బోర్ కొట్టి అప్పుడే రిటర్న్ కూడా ఇచ్చేస్తున్నారు. కానీ ఎవరికైనా రఫ్ అండ్ టఫ్ లో ఎడ్జ్ డిస్ప్లే కావాలి, ఏదైనా వర్క్ చేసుకునే వాళ్ళకి అనుకునే వాళ్ళకి అయితే చాలా బాగుంటుంది. మిస్ చేసుకోవద్దండి, కేవలం మంచి రేట్ అయితే మంచి రేట్ ఇది. అలాగే మన దగ్గర వచ్చేసి ఎక్స్చేంజ్ ఎట్లా తీసుకుంటారు ఏమని ఒక చిన్న డౌట్ ఉంది, క్లారిఫై అయితే చేసేస్తాను. టూ మినిట్స్ మాత్రమే, ఒక్క ఒక్క నిమిషంలో క్లియర్ చేస్తాను. మీ దగ్గర ఉన్న mobile hundred percent display change చేయకుండా జెన్యున్ ఉన్న మొబైల్ అయితే ఫ్రీగా మార్చిస్తాను. అంటే సారీ, హండ్రెడ్ పర్సెంట్ ఉంటే జెన్యున్ గా మంచి రేటుగా అయితే చేసుకుంటాను. లేదు డిస్ప్లే చేంజ్ చేసినాము, లేదన్నా ప్రాబ్లం ఉందంటే కంపల్సరీ మీరు రావద్దండి దయచేసి, వచ్చిన ఇబ్బంది. దానికైతే మేము ఎటువంటి ఒక్క రూపాయి అంటే కూడా యాక్సెప్ట్ చేయం. ఎందుకంటే మీరు ఇచ్చే మొబైల్ మాకు కూడా కాదు, ఇచ్చే కస్టమర్కి నెక్స్ట్ వేరే వాళ్ళకి అమ్మాల్సిందే, మనమైతే పెట్టుకునేది కాదు. ఆ కస్టమర్ సాటిస్ఫై కాలేదు, లేదంటే పది మందిలో వచ్చి మనకి బాగాలేని మొబైల్ ఇచ్చినారంటే చెడ్డ పేరు వస్తుంది. అలాంటి వద్దు వద్దు. మనకి మంచి మొబైల్ అమ్మినా ఐదు వందలు వస్తుంది, చెడు మొబైల్ ఏదైనా ఇచ్చినా ఐదు వందలు వస్తుంది. అలాంటప్పుడు చెడ్డ కావాల్సిన అవసరం లేదు. మనది ఏదైనా కూడా పర్ఫెక్ట్ ఉంటే మాత్రమే తీసుకుంటాం, లేదంటే లేదు.